అండి, welcome back to my channel. ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక తగినంత పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బీరకాయ ముక్కలు కొంచెం ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక మనం ముందుగానే శనగపప్పు నానబెట్టుకోవాలండి, త్రీ ఫోర్ అవర్స్ ముందే, అప్పుడే బాగుంటుంది. ఆ తర్వాత శనగపప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి పది నిమిషాలు మగ్గాలండి. మగ్గిన తర్వాత మూత తీసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇది కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా టూ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకొని ఆ తర్వాత తగినంత కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. ఖచ్చితంగా బీరకాయలో వాటర్ ఉంది కదా అని చెప్పి వాటర్ వేయకుండా ఉండకూడదు. ఖచ్చితంగా టూ టు త్రీ గ్లాసెస్ చిన్న గ్లాస్తో, చిన్న టీ గ్లాస్తో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్స్ మంచిగా మిక్స్ చేసుకొని టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఆ శనగపప్పు అనేది మంచిగా మగ్గాలి, అప్పుడే టేస్ట్, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
తర్వాత.
బీరకాయ శనగపప్పు curry ready. Please subscribe my channel.